అనమాట. మనకి ఇలా అంటే ఓపెన్ అయిపోతుంది. దీన్ని అయితే మనం ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. మనకి లోపల మీకు డస్ట్ కనిపిస్తుంది కదా. Hi hello welcome back to my channel Akarsh and Mee talks. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి వాషింగ్ మిషన్ మనం వాడేస్తామే కానీ మనం ఎప్పుడూ కూడా క్లీనింగ్ అయితే చేయమండి. అలా క్లీన్ చేయకపోవడం వల్ల మన వాషింగ్ మిషన్ అనేది రెస్ట్ పట్టేసి తొందరగా పాడైపోతుంది అనమాట. మనం క్లీనింగ్ చేసుకోవాల్సిన కొన్ని పార్ట్స్ అయితే ఉన్నాయండి. అవి మనం మంత్లీ వన్స్ అయినా సరే మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. అలా క్లీన్ చేసుకోవడం వల్ల మన వాషింగ్ మిషన్ అనేది తక్కువ శాతం అనేది రిపేర్ అనేది వస్తుంది. నేను వాషింగ్ మిషన్ కొని నియర్లీ సెవెన్ ఇయర్స్ అయితే ఉంది. నేను అప్పటి నుంచి ఇలాగ మంత్లీ వన్స్ అయితే క్లీనింగ్ అయితే చేస్తాను. నా వాషింగ్ మిషన్ అయితే ఇప్పుడు వరకు అయితే రిపేర్ అయితే రాలేదు, చాలా బాగా వర్క్ చేస్తుంది. మనం క్లీనింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే మీకైతే నేను చూపిస్తాను క్లియర్గా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే తప్పనిసరిగా అర్థమవుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అయితే మనం ఇక్కడ లిక్విడ్ పోసుకుంటాం కదండి, ఇదైతే క్లీన్ చేసుకోవాలన్నమాట. మనకి ఇలా అంటే ఓపెన్ అయిపోతుంది. దీన్ని అయితే మనం ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. అయితే దీన్ని ఒకసారి పక్కకు పెడదాం. ఈ లోపల మీకు కనిపిస్తుంది కదా ఏరియా, ఈ లోపలంతా కూడా మనకి రస్ట్ అయితే పట్టేస్తుంది ఫుల్గా. మనం దానంతా కూడా మనం క్లీన్ చేసుకోవాలండి. మనకు బ్రష్ సహాయంతో అయితే క్లీన్ చేసుకోవాలి. మనం ఇలా ఒక ఓల్డ్ బ్రష్ అనేది తీసుకోవాలండి. ఓల్డ్ బ్రష్ తీసుకుంటే మనకి ఈజీగా లోపల పార్ట్స్ అన్నీ కూడా క్లీన్ అవుతాయి అనమాట. ఇలా మనం వాటర్ తీసుకుని అందులో కొంచెం సర్ఫ్ అయితే యాడ్ చేసుకుని మనమైతే క్లీన్ చేసుకోవాలన్నమాట అండి. మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఇలా మనం ఈజీగా క్లీన్ చేసుకుంటే మనకి మురికైతే పోతుంది. ఇది మెయిన్ పార్ట్ అండి. మనకి లిక్విడ్ లోపలికి వెళ్తుంది కదా, దాని ద్వారా మనకి లోపలికి మొత్తం మురికైతే వెళ్ళిపోయి మనకి లోపల టబ్ ఉంటుంది కదండి, టబ్కి అయితే మనకి రస్ట్ అయితే పట్టేస్తుంది అనమాట. ఇలా మనం వన్ మంత్లీ వన్స్ అయితే మాత్రం కంపల్సరీగా అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా బ్రష్తో తురిమేసిన తర్వాత మనం మెత్తటి క్లాత్తో అదంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడికి మనకు కనిపిస్తుంది కదా, దీన్ని కూడా ఇలా మనం మెత్తటి క్లాత్తో అయితే క్లీన్ చేసుకోవాలి. మనకి లిక్విడ్ అనేది ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్తుందనమాట. ఇట్లా ఇలా మొత్తం ఇదంతా కూడా మనం క్లీన్ చేసుకోవాలండి. ఇలాగా మనం ఈ విధంగా ఈ పార్ట్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాం. ఆ టబ్ని మనం ఇక్కడ ప్రెస్ చేసుకుంటే, ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇది అనేది రిమూవ్ అయిపోతుంది, రిమూవ్ అయిపోతుంది. ఇలా రిమూవ్ అయిపోయిన తర్వాత దీన్ని కూడా మనం ఇదంతా కూడా బ్రష్తో అయితే క్లీన్ చేసేద్దాం. మనం ఇదంతా కూడా ఇలా ప్రతి పార్ట్ కూడా బ్రష్తో అయితే క్లీన్ చేసేద్దాము. ఇక్కడ ఈ లోపల పార్ట్స్ కూడా మనం ఇవన్నీ కూడా బ్రష్తో అయితే క్లీన్ చేసేసుకోవాలన్నమాట.
కనిపిస్తుంది కదా, ఇలా క్లీన్గా అయితే చేసేసుకోవాలి. మనం ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత క్లాత్ క్లాత్ పెట్టి తుడిసేసుకోవాలి. తుడిసిన తర్వాత ఎక్కడికది ఇలా ఫిట్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీని ప్లేస్లో దీన్ని సెట్ చేసేసుకుందామండి. ఓకే, ఈ పార్ట్ అయితే క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మిషన్ లోపల టబ్ ఉంటుంది కదా, టబ్ సైడ్ అండి. మనకి లోపల మీకు డస్ట్ కనిపిస్తుంది కదా, ఇంగోండి, ఇదంతా కూడా మనకి రస్ట్ పట్టేసింది. ఈ లోపల కూడా మనకి చాలా అయితే ఉంటుందండి. మనం క్లీన్ చేసుకోకపోతే ఈ లోపల డస్ట్ అంతా కూడా మనకి టబ్కి పట్టేసి పాడైపోతుందండి మిషన్ తొందరగా. మనం ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. మనం ఇలా ఒక క్లాత్ అయితే తీసుకుని మనం ఇలా చుట్టూరు రబ్బర్ చుట్టూరు క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. మీకు కనిపిస్తుంది కదా డస్ట్, అంగోండి. నేను అంత మాత్రం మంత్లీ ఒకసారి క్లీన్ చేస్తాను వల్ల నాకు అంత డస్ట్ ఉండదు అనమాట. పర్వాలేదు, కొంచెం డస్ట్ తక్కువగానే ఉంటుంది, మరీ అంత ఎక్కువగా డస్ట్ అనేది ఉండదు. ఇట్లా ఈ లోపల కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా టబ్కి దీనికి లోపల, ఈ లోపల కూడా మనం ఇలా ఇంగోండి ఈ విధంగా మురికి అనేది మనకి లోపల టబ్స్ లోపల ఉండిపోతుంది అనమాట. అదంతా కూడా మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి సెకండ్ పార్ట్. ఓకే, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ గ్లాస్ కింద కూడా మనకి మురికి అనేది పడుతుందన్నమాట. ఇది కూడా ఒకసారి అయితే మనం ఇలా తుడిచేసుకోవాలి. మనకి ఇక్కడ పడుతుంది మురుకు, ఇలా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. మనకి ఇక్కడ వైర్స్ క్లీనింగ్ కూడా అయిపోయింది చూడండి. మొత్తం ఇదంతా కూడా మనం ఒక క్లాత్ సహాయంతో ఇదంతా క్లీన్ చేసేసుకున్నాము. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి మనకి కింద ఉంది చూసారా, ఈ కింద మనకి ఇలా ప్రెస్ చేస్తే ఓపెన్ అయితే అవుతుంది. మనకి ఇక్కడ ఒక వైర్ అయితే ఉంటుంది చూడండి, ఈ వైర్. ఓకే, ఈ వైర్ని అయితే మనం ఇలా ఓపెన్ చేయాలి. ఇందులోంచి వాటర్ అయితే వస్తాయి, కనిపిస్తుందా? అది కూడా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుని మనకి ఇది ఉంటుంది కదా మూత, మనం ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. మనం కాయిన్స్ అవి ఒక్కొక్కసారి జోబులో ఉంచేస్తాము, పేపర్స్ అవి, అవన్నీ కూడా మనకి ఇక్కడే స్టోర్ అవుతాయండి. కాబట్టి తప్పనిసరిగా క్లీన్ చేసుకోవాలి. ఇది క్లీన్ చేసుకోకపోతే కనుక మనకి మిషన్ అనేది స్మెల్ వస్తుందన్నమాట. ఓకే ఓకే ఈ విధంగా అయితే మనం పెట్టేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకో ప్లగ్ ఉంది చూడండి.
కనిపిస్తుందా? ఈ ప్లగ్లోనే మనకి డస్ట్ అంతా స్టోర్ అవుతుందండి. ఈ ప్లగ్లోనే, ఈ వైర్లోనే స్టోర్ అవుతుంది. అంటే మనం రిమూవ్ వదిలేస్తాం కదండి పేపర్స్, కాయిన్స్, ఇంకా చిప్స్ అవన్నీ ఊడిపోతాయి కదా. వాటర్ చూసారు ఎలా వస్తుంది ఇందులోంచి, అనుకోండి. ఇదంతా డస్ట్ వాటర్ అనమాట. కనిపిస్తుందా ఈ విధంగా? ఇప్పుడు మనకు ఆ లోపల చూడండి ఎంత బ్లాక్గా అయితే ఉందో. మనకి దీనివల్లే బట్టలు అనేది స్మెల్ వస్తాయి అన్నమాట. ఇది డ్రైన్, దీన్ని అయితే మనం కూడా క్లీన్ చేసుకోవాలి. అమ్మని చూసారా ఎంత మురుకుందో. దీంట్లో మనకి చాలా చెడ్డ అనేది పేరుకుపోతుంది అనమాట. అంటే మట్టి, మురుకు, మన బట్టలు ఉన్నది మొత్తం డస్ట్ అంతా కూడా ఇందులో పేరుకుపోతుంది. మనం కొన్ని కొన్ని జోబులో వదిలేస్తూ ఉంటాం కాయిన్స్ అటువంటివి కూడా, అవి కూడా మనకి ఇక్కడికే రీచ్ అవుతాయి అన్నమాట. మనం ఇక్కడ కూడా తప్పనిసరిగా అయితే క్లీన్ చేసుకోవాలి ఈ విధంగా. ఇంకోండి చూసారా ఎంత డస్ట్ ఉందో దాంట్లో, మీకు కనిపిస్తూనే ఉంది. ఇందాక ఇప్పటికి తేడా చూడండి ఇట్లా. నెక్స్ట్ ఇది కూడా మనం బ్రష్తో అయితే క్లీన్ చేసుకోవాలండి ఈ పార్ట్ కూడా. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం ఇక్కడ పొడిగా ఉంది చూసారా క్లాత్, ఈ క్లాత్తో అయితే తుడిసేసుకోవాలి. తుడిసేసుకుని మనం ఇక్కడి నుంచి అయితే తీసాం కాబట్టి ఇక్కడైతే ఈ విధంగా అయితే ఫిక్స్ చేసేసుకోవాలి. ఓకే, ఇది ఫిక్స్ అయిపోయింది. నెక్స్ట్ డోర్ అనేది మనం క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడితో ఇదైతే క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం వాషింగ్ మిషన్ బ్యాక్ సైడ్ ఒకటి అనేది ఉంటుందన్నమాట. అంటే బ్యాక్ సైడ్ మనం వాటర్ రిలీజ్ చేస్తాం కదా, ఇక్కడ ఒక టన్నెల్ అనేది ఉంటుంది, అంటే ఒకటి నెట్ టైప్లో ఉంటుంది. ఇది కూడా మనం క్లీనింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనకి ఇదైతే ఇలా ఓపెన్ అయిపోతుందన్నమాట. మనం ఇది ఓపెన్ చేసినప్పుడు మనం వాషింగ్ మిషన్కి కనెక్ట్ అయిన ట్యాప్ ఉంటుంది కదండి, ఆ ట్యాప్ అయితే మనం క్లోజ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వాషింగ్ మిషన్ ఆటోమేటిక్ కాబట్టి మనం ఎప్పుడూ ఆ ట్యాప్ ఓపెన్ అప్పుడు మనం ఇలా ట్యాప్ కనుక కట్టకుండా ఇది ఓపెన్ చేస్తే వాటర్ అనేది ఇందులోంచి వచ్చేస్తాయి అనమాట. అంటే ఫ్లోయింగ్ అనేది అయిపోతుంది కాబట్టి ఆ ట్యాప్ క్లోజ్ చేసి క్లోజ్ చేసి అయితే మాత్రం ఇదైతే ఓపెన్ చేసుకోవాలండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇందులో ఉన్న రెస్ట్ అంతా కూడా మనం క్లీన్ చేసుకోవాలి.
మనం ఇందులో ఉన్న రస్ట్ కూడా ఇలా క్లాత్తో అయితే క్లీనింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. చేసుకుని ఇది పక్కకు పెట్టుకుందాం. మనం అది ఓపెన్ చేసేసాం కదండి, గొట్టం తీసాం కదా. ఇక్కడ ఇంకోటి అనేది ఉంటుందండి నెట్, ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని కూడా ఓపెన్ చేసి మనం అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ లోపల జాలి అనేది ఉంటుంది, ఇది కూడా మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం పుష్ చేసిన మనం ఓపెన్ చేసిన వాటర్ ట్యాంకులు అవన్నీ కూడా ఇక్కడి నుంచే వెళ్తాయి. అందువల్ల ఇది కూడా క్లీన్ చేసేసుకుని మనం సెట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందాక రిమూవ్ చేసాం కదా, ఇది సెట్ చేసేసుకుందాం ఇట్లా. ఓకే, మనం ఇలా తిప్పితే సరిపోతుంది, ఇది సెట్ అయిపోతుంది. ఓకే, ఇక్కడ మీకు టబ్ కనిపిస్తుంది కదా, ఈ టబ్ని మనం త్రీ మంత్స్కి ఒకసారి టబ్ లిక్విడ్ పౌడర్ అని చెప్పి మనకి మీషోలో అయితే అవైలబుల్గా ఉంటుందండి. అంటే టబ్ క్లీనర్ అని చెప్పి L G Scalo lock tub cleaner అని చెప్పి మీషోలో అవైలబుల్గా ఉన్నాయి. సిక్స్ సిక్స్ ప్యాకెట్స్ వచ్చేసి వన్ ఎయిటీ టూ రూపీస్ అయితే పడుతుంది. మనం ఆ ప్యాకెట్ ఇందులో లిక్ ఈ ఇందులో వేసాయి త్రీ మంత్స్కి ఒకసారి మనం క్లీన్ చేసుకోవాలండి. ఆ ప్యాకెట్ ఎలా యూస్ చేయాలంటే మనం ఆ ప్యాకెట్ అనేది ఇక్కడ మనం లిక్విడ్ వేసుకుంటాం కదా, మనం సర్ఫ్ వేసుకుంటాం కదండి, ఇందులో ఇందులో పోసేసిన తర్వాత ఇది క్లోజ్ చేసేసి మనకి ఇక్కడ చూడండి టబ్ క్లీన్ అనేది ఒకటి ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుందా టైం సేవ్, దీని మీద అయితే క్లిక్ చేస్తే మనకి టైం అనేది సెట్ అవుతుందన్నమాట. టైం సెట్ అయిన తర్వాత టబ్ క్లీన్ అనేది చేస్తుందన్నమాట. ఇలా మనం త్రీ త్రీ మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి టైమింగ్ అంతా అయిపోతుంది, మనకి ఫినిష్ అయిపోతుంది, టైం అవుట్ అయిపోతుంది. తర్వాత మనం వెంటనే సరే మన బట్టలు వేసుకోకూడదండి. ఇంకొక ఇంకొకసారి మనం ఫ్రీగా అయితే వాషింగ్ మిషన్ అయితే ఒక థర్టీ సెకండ్స్లో పెట్టి, క్విక్ థర్టీ సెకండ్స్ ఉంటుంది కదా, ఇందులో పెట్టి మనం అయితే ఇంకొకసారి నార్మల్గా అయితే వాషింగ్ మిషన్ అయితే వదిలేయాలన్నమాట. ఎటువంటి క్లాత్స్ వేయకూడదు. ఆ క్లీనింగ్ చేసిన తర్వాత మనం ఈ విధంగా ఈ ప్రాసెస్ అయితే మనం మంత్లీ ఒకసారి ఈ ఇలా క్లీన్ చేసుకుని త్రీ మంత్స్కి ఒకసారి టబ్ క్లీన్ ఏంటంటే మనం వేసిన బట్టలు కూడా తొందరగా అయితే వాష్ అవుతాయి అన్నమాట. అంటే తొందరగా వైట్గా రావడం అయితే జరుగుతుందన్నమాట. త్రీ మంత్స్కి ఒకసారి కూడా కంపల్సరీగా అయితే టబ్ క్లీన్ అయితే చేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రిప్షన్ అయితే ఇవ్వండి. Thank you for watching this video అండి.